BTV ప్రేక్షకులకి స్వాగతం. ఈ రోజున రైతాంగం పరిస్థితి ఎంత గడ్డు కాలం వచ్చిందంటే, నీరు లేకుండా ఎన్ని వర్షాలు కురిసా నీరు లేకపోవడానికి కారణం ఏమిటి ఎవరన్నా చెప్పండి, మీకు తెలుసా? సెక్షన్ ఇరవై మూడు ప్రకారముగా బ్రిడ్జికి, ఏదైనా బ్రిడ్జికి పది మీటర్ల దూరాన్న రెండు మూడు మీటర్ల వరకే ఇసుక తొలగించవచ్చు. గో గోదావరి, కృష్ణ, పెన్న, అటు ఇంకా ఉన్నాయి కదా, పన్ని దరిదాపుగా ఏడెనిమిది నదులు ఉన్నాయి. నదీ ప్రాంతంలో చెరువులు లేవు, పా ఏం లేవు, అన్ని తవ్వేసి ఇసుక తొలగించేశారు. అధికారం అడ్డం పెట్టుకొని అధికారాన్ని బంధువు బంధువులుగా మార్చేసుకుని అధికారుల్ని, జనరల్గా మైనింగ్ అధికారులు, ఇరిగేషన్ డిపార్ట్మెంటు అనుమతులు తీసుకొని ఇసుక తవ్వాలి. కానీ ఇసుక తవ్వకాలు యచ్చా యథాయిచ్ఛగా తవ్వారు. అసలు ఈ ఇసుకంతా ఏమైంది? ఎక్కడ పోయింది? amaravathi కట్టావా? లేదు. పెద్ద పెద్ద రోడ్లు వేసావా? లేదు. ఏమైంది? పోనీ పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టారా? ఊరు వాడా? అది లేదు. రైతులకు నీరు పుష్కలంగా అందిస్తున్నావా? లేదు. భూమిలో నీ శాతాన్ని కూడా ఎనిమిది శాతం పీల్చుకుంటుంది. పది శాతం నుండి ఎనిమిది శాతం వరకు భూమి నీళ్లు పీల్చుకుంటుంది. వర్షాక వర్షం వచ్చినప్పుడు నదిలో భూమి పీల్చుకుంటుంది. పెద్ద పెద్ద భారీ యంత్రాలు పెట్టి దరిదాపుగా తాడి చెట్టు లోతున ర్యాంపులు వేసుకొని తాడి చెట్టు లోతున ఇసుకను తవ్వేశావంటే నదీ ప్రాంతాల్లో, అక్కడ విశాఖపట్నం ఆ పక్కన కొన్ని ప్రా కొన్ని నదుల్లో అయితే పడి చచ్చిపోయిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. ఆ ఇసుక ఇసుక ఒక ర్యాంపుల్లో పార్టీ అధికారం అడ్డం పెట్టుకొని ఇష్టానుసారంగా తవ్వేసి ఇతర రాష్ట్రాలకు అమ్మేసుకున్నారు ఇసుకని. ఏం జరిగింది? ఇసుకని ఇతర రాష్ట్రాలకు అమ్మేసుకున్నారు. తెలుసా విషయం? ఇసుకని ఎక్స్పోర్ట్ చేశారండి పక్క రాష్ట్రాలకి. ఇంకంతకంటే దారుణం ఉందా?
బోర్లు ఎండిపోయే పరిస్థితి వచ్చింది. డిపార్ట్మెంట్ చెప్తుంది, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చెబుతుంది, అయ్యా సెక్షన్ ఇరవై మూడు ప్రకారంగా ఇంత లోతు తీయాలి, ఇంత లోతు కంటే ఎక్కువ తీయకూడదు అని చెప్తుంది. అయినా సరే వినట్లా, వినలా. అధికారుల మాటని పెడచోని పెట్టేసి ఇష్టానుసారంగా అసలు ఆ గోతులు చూడండి, లారీలు లోనికి వెళ్ళకూడదు అసలు. ఒక ఒడ్డు నుండి ఇసుకతో ఇసుక తీసుకోవాలి. అలాంటిది లారీలు నడి నడి మధ్యలో ఒక దాసనారాయణ సినిమాలో చెప్పాడు, బండి వెనక బండి గట్టి ఏ బండిలో వస్తావురో సర్కరోడా అన్నట్టుగా బళ్ళు వెనకాల బళ్ళు, బళ్ళు వెనకాల బళ్ళు. లా మిషనే కదా, లేబర్ కాదుగా వేసేది. కూలీలు వేస్తే అయ్యో అలుపొచ్చింది ఇది అది అనుకోవచ్చు, మిషనే కదా. ఓ ట్రాక్టర్లు ట్రాక్టర్లు లారీలు లారీలు పంపించేస్తున్నారు. నదీ ప్రాంతానికి వెళ్ళండి, తెలుసుద్ది. ఇంకా మరీ కొద్దిగా కాలంలోనే తాగునీరు ఉండదు, సాగునీరు ఉండదు. రాష్ట్రం మరో కడప జిల్లా అయిపోద్ది అనుకోండి. అదే అంతకుముందు శ్రీకృష్ణ కమిటీ అటు వెళ్ళింది, ఎటు మన ఒంగోలు అటు కాసి వెళ్ళింది. వెళ్ళి పరి ఈసే సమీక్ష చేసింది రాజధాని అటు పెడదామని. కానీ ఎందుకు ఆగిపోయారు తెలుసా మీకు? నీళ్లు లేక భూగర్భ జలాలు అంతరించిపోయినాయి అని ఆ ఏరియాలో రాజధాని పెట్ల. ఇక్కడ నుండి రాజధాని తరలించాలనే దురుద్దేశమో ఏమో తెలియదు కానీ నీళ్లుని లేకుండా చెయ్యాలని, తాగునీరు సాగునీరు, మినరల్ వాటర్ కాదు ఏ వాటర్ దొరకదో, గొంతెండి చచ్చిపోవాలి. గతం వీడియోలో చెప్పుకున్నాం, కొల్లాయన్ కోకన గట్టి తిన్ వెల్లు ముద్ద మింగి తిన్ గురుక్కుడు నీరు దొరకలేదే పా ఈశ్వరా పార్వతీ చాలున్ గంగన్ విడున్ అని శ్రీనాథుడు కవి చెప్పాడని చెప్పి గతంలో చెప్పుకున్నాం. అలాగా ఈ రోజున మనకి ఏ కవులు చెప్పినా, ఆకాశం పరవశించినా, ప్రకృతి పులకించినా నీళ్లు నిలబడాలి కదండి. నీళ్లు నిలబడకపోతే ఇంకేం చేస్తారు? భూ భూగర్భ జలాలు అంతరించిపోయినాయి. పరిస్థితి అతి తక్కువ రోజుల్లో మరో దుబాయ్ అయిపోయింది అనుకుంటున్నా ఆశ్చర్యపోవద్దు. తమిళనాడు చూసారా, మహారాష్ట్ర నీళ్లు రైల్లో వెళ్ళినాయి. మన Andhra కి విజయవాడకి జీవనదులు మనవి.
పెడ మన గోదావరి, కృష్ణా ఇంకా ఉన్నాయి కదా, ఈ నదులన్నీ జీవనదులు. పైనుండి ఎక్కడో హిమాలయాల నుండి వచ్చే నదులు ఇవి. అలాంటి నదులు ఇప్పుడు బాంబేలో వర్షం కురిసింది, మారా లేకపోతే ఇంకెక్కడో వర్షం కురిసింది, ఒరిస్సాలో కురిసింది, కేరళలో కురిసింది, మద్రాసులో కురిసింది, ఇవన్నీ నీళ్లు ఎక్కడికి వెళ్తాయి? మన Andhra విజయవాడ రావాలి. వచ్చి అక్కడి నుండి సముద్రంలోకి వెళ్ళాలి. సముద్రం ఇన్నేసి అడుగులు లోనకి వెళ్ళిపోతుంది చూసారా? ఎందుకు? నీరు లేక భూగర్భ జలాలు అంతరించుకుపోయి సముద్రాలు సైతం లోనకు లాగేస్తున్నాయి. కాబట్టి దయచేసి ఇకనైనా అయ్యా పాలకులారా, ఇకనైనా ప్రజలు దృష్టిలో పెట్టుకొని సంబంధిత అధికారులు ఇసుక తవ్వకాలు తగ్గించి కేవలం భవన నిర్మాణ కార్మికుల వరకే అందించేటట్టు చేయండి. ఎక్స్పోర్ట్లు మానండి. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.